గురుగారు, వృశ్చిక రాశి వారికి ఈ వారం ఎలా ఉందంటారు?
వృశ్చిక రాశి వారికి దశమంలో కేతుగ్రహం మాత్రమే యోగిస్తోంది. ఆధ్యాత్మికంగా కేతు వల్ల దైవశక్తి పెరుగుతుంది. ఆ దైవశక్తి మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ప్రధాన కార్యక్రమాల్లో శ్రద్ధ వహించండి. ఏకాగ్రతతో నిర్ణయాలు తీసుకుని వాటిని అమలు చేయండి. మీ కర్తవ్యాలను మీరు జాగ్రత్తగా నిర్వర్తిస్తే ఎటువంటి ఇబ్బంది ఎదురవదు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మిత్రుల సలహాలు అవసరమవుతాయి. పరిస్థితులను అర్థం చేసుకుంటూ నిర్ణయాలు తీసుకోవాలి. దేనికి తొందరవద్దు. కాలం వ్యతిరేకంగా ఉన్నది. చంచలత్వం ఉండరాదు. ఒత్తిడిలో పొరపాట్లు జరగకుండా వ్యవహరించాలి. మొహమాటం లేకుండా పనిచేయండి. ఆవేశం కలిగించే వారుంటారు. శాంతంగా వ్యవహరించండి. మీ వినయ విధేయతలే విజయానికి మార్గమని గమనించండి. సహనంతో ముందుకు సాగండి. ముందస్తు ప్రణాళికలతో విజయం సాధించాలి. ప్రధానంగా ఉద్యోగంలో అధికారులతో, తోటివారితో గౌరవ భావంతో వ్యవహరించండి. సున్నితంగా స్పందించండి. ప్రతిభతో పనిచేయాలి. తర్కవాదంతో కాలాన్ని వృధా చేసుకోవద్దు. నిందలు మోపేవారుంటారు. వివాదాలకు దూరంగా ఉంటూ మీ ధర్మాన్ని మీరు నిర్వర్తించడం ద్వారా ధర్మం మిమ్మల్ని రక్షిస్తుంది. వ్యాపారంలో ఇతరులపై ఆధారపడకుండా జాగ్రత్తగా వ్యవహరించాలి. వారం మధ్యలో కొంత ఊరట లభిస్తుంది.
అలాగే వృశ్చిక రాశి వారు ఈ వారం ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుందంటారు?
వృశ్చిక రాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవటం ఉత్తమం.
ఈ రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
నవగ్రహాలని దర్శించడం మంచిది.
ఏవేవి దానం చేస్తే బాగుంటుందంటారు?
నవధాన్యం అగ్ని భగవానుడికి అర్పించండి.